ఆధారాలైనా చూపండి, క్షమాపణలైనా చెప్పండి, సంతకం చేసిన అఫిడవిట్ వారంలో సమర్పించండి, లేదంటే మీ ఆరోపణలు నిరాధారమని భావిస్తాం. మా భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేయొద్దు. జీరో హౌస్ నెంబర్ కింద కొందరికి ఓటు హక్కు కల్పిస్తున్నాం, వారిని నకిలీలంటే పేదల్ని అవమానించినట్లే. రాహుల్ ఆరోపణల్ని ఖండించిన సిఈసి జ్ఞానేష్. ఇప్పుడు రాహుల్ గాంధీకి వర్సెస్ ఈసీకి సిఈసికి నడుస్తూ ఉంది ఎలక్షన్ కమిషన్కి. ఓట్ల చోరీ జరిగిందంటూ పదే పదే ఆరో ఆరోపిస్తున్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దానికి తగ్గ ఆధారాలైనా సమర్పించాలని, లేదంటే క్షమాపణ చెప్పాలని భారత ఎన్నికల సంఘం డిమాండ్ చేసింది. ఆయన వద్ద ఆధారాలు ఉంటే వారం రోజుల్లో ప్రమాణ పత్రం రూపంలో సంతకంతో సమర్పించాలని అల్టిమేటం జారీ చేసింది. అలా చేయని పక్షంలో ఆరోపణలన్నీ నిరాధారంగా పరిగణిస్తామని ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈ సిఈసి జ్ఞానేష్ కుమార్ స్పష్టం చేశారు. ఈసీ భుజాన తుపాకీ పెట్టి ఓటర్లను లక్ష్యంగా చేసుకుని రాజకీయాలు చేసేవారి ఆటలు సాగవని తేల్చి చెప్పారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఓటర్లపై నకిలీలనే నకిలీలనే ముద్ర వేసి ఎత్తు ఎత్తులను అంగీకరించబోమని స్పష్టం చేశారు. కర్ణాటకలోని మహాదేవ్పుర అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్లపై రాహుల్ ఫిర్యాదు చేసినందున వారంలోపు తప్పనిసరిగా ప్రమాణ పత్రం దాఖలు చేసి ఆధారాలను సమర్పించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఓట్ల చోరీపై రాహుల్ ఆందోళన కార్యక్రమం మొదలుపెట్టిన నేపథ్యంలో జ్ఞానేష్ అధిక ఆదివారం ఎన్నికల కమిషనర్లు సుబీర్ సింగ్ సంధు సుబీర్ సింగ్ సంధు, వివేక్ జోషితో కలిసి ఎనభై ఐదు నిమిషాల పాటు ఎనభై ఐదు నిమిషాల సేపు మీడియాతో మాట్లాడారు. అందరి సమక్షంలోనే ఎస్ఐఆర్ బీహార్లో ప్రత్యేక ముమ్మర సవరణ అంటే special intensive revision S I R S I R special intensive revision ఇది చేస్తూ ఉన్నారంట. సరే, ఏం జరుగుతుంది ఒక్కసారి ఇది కూడా వార్త చదివిన తర్వాత మాట్లాడదాం.
భాజపాను అఫిడవిట్ అడగలేదేం, ఈసీ బెదిరింపులకు భయపడను రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు. ఇక బీహార్లో మొదలైన ఓటర్ అధికార యాత్ర ఎన్నికల సంఘం ఈసీపై మీడియా ఎదుట తాను చేసిన ఆరోపణలకు అఫిడవిట్ అడిగారని అనురాగ్ ఠాకూర్ వంటి భాజపా నేతలు మా అదే మాట్లాడినా ఈసీ పట్టించుకోలేదని కాంగ్రెస్ అగ్రనేత లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ నిలదీశారు. మోదీ, అమిత్ షా ఈసీ స్పష్టంగా వినాలి, మీ అధికారుల బెదిరింపులకు నేను తేజస్వి భయపడబోం, ప్రజలకు నిజాలు చెబుతూనే ఉంటాం అని అన్నారు. భాజపాతో కలిసి ఈసీ ఓట్ల అవకతవకలను పాల్పడుతున్నట్లు ఇప్పుడు యావత్తు దేశానికి తెలిసిపోయిందన్నారు. బీహార్లోని ఇరవై జిల్లాల మీదుగా ఇక పదమూడు వందల కిలోమీటర్ల మేర కొనసాగే ఓటర్ అధికార యాత్రను సాసరం నగరం నుంచి ఆదివారం ప్రారంభించిన రాహుల్ ఈసీపై ఆరోపణలను తీవ్రతరం చేశారు. ఓటర్ల జాబితా ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ పేరిట బీహార్లోని ఓట్ల తొలగింపు, చేర్పుల వంటి కుట్రలను తెరలేపారని ధ్వజమెత్తారు. ఇండియా కూటమి దీనికి అనుమతించబోదని, ఓటు అధికారాన్ని పేదల నుంచి దూరం కానివ్వబోమని తెలిపారు. ఇక ఓటర్ అధికార యాత్రలో రాహుల్, తేజస్వి యాదవ్ పాల్గొన్నారట.
సరే, ఓవరాల్గా బీహార్ పంచాయతీ మాత్రం ఇటు ఎలక్షన్ కమిషన్కు రాహుల్ గాంధీకి మాత్రం పెద్ద యుద్ధమే నడుస్తుందని చెప్పుకోవచ్చు.
రాహుల్ గాంధీ ఏదైతే కర్ణాటక రాష్ట్రంలో ఏదైతే ఆరోపణలు చేసిందో ఆ ఆరోపణలకి సంబంధించిన ఆధారాలు మీ సంతకంతో పాటు ప్రమాణ పత్రం రిలీ మాకు ఇవ్వాలి, లేదంటే నిరాధారమైన మేము కొట్టేయాల్సి వస్తుంది. కానీ మీ పైన ఆరోపణలు చేస్తే వాళ్ళు కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏదైతే ఆరోపణలు చేసిందో రాహుల్ గాంధీ వంద శాతం ఇక్కడ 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 ఇవి ఉన్నాయని మీరు ఏదైతే ఏదైతే మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చెప్పిందో ఆ ఆధారాలన్నీ ఈసీకి ఇవ్వమని చెప్పింది.
ఆధారాలతో బయటపెట్టాలి, సమర్పించాలి.
ఇప్పుడు మనం మాట్లాడడం వేరు, ఒక ఇష్యూ వచ్చినప్పుడు మనం కోర్టుకు సమర్పించడం, లేదంటే పోలీస్ స్టేషన్లో సమర్పించడం, లేదంటే ఆ ఎలక్షన్ కమిషన్కి సమర్పించడం అది వేరు.
అది వేరు.
సో ఆధారాలతో పాటు రండి, మా తప్పుంటే మేము అంగీకరిస్తాం, మీ తప్పుంటే మాత్రం శిక్ష అనుభవించక తప్పదు అని నిన్న గట్టిగానే అరుచుకున్నట్టు తెలుస్తూ ఉంది.